హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sandyaumavlogs. ఈరోజు నేను క్యారమెల్ breadpudding అయితే చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా దానికి అవసరమైన ఐటమ్స్ అన్నీ కూడా నేనైతే తీసుకున్నానండి. దానికోసం కొద్దిగా షుగర్, ఇంకా ఎగ్స్, ఇంకా బ్రెడ్ స్లైసెస్ అండ్ మిల్క్, ఈ ఫోర్ ఐటమ్స్ అయితే మోర్ ఇంపార్టెంట్ అండి. కొంతమంది వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేస్తున్నారు. ప్రజెంట్ నా దగ్గర అయితే అది లేదు, నేనైతే తీసుకోలేదు. అది ఉంటే యాడ్ చేయండి, లేకపోయినా కూడా బాగానే వస్తుందండి. ఇంకా బ్రెడ్ ఎలా ఉండాలంటే మనకి ఫోర్ సైడ్స్ కూడా బ్రౌన్ బ్రౌన్ కలర్ అంతా తీసేసి only white colour bread slices అయితే మీరైతే తీసుకోండి. ఇందులోకి నేనైతే టూ ఎగ్స్ కూడా యాడ్ చేశానండి. టూ ఎగ్స్తో పాటు షుగర్ కూడా యాడ్ చేశాను. షుగర్ ఎలా అంటే నేనైతే హాఫ్ కప్పు వరకు కూడా షుగర్ అయితే అందులోకి యాడ్ చేసుకున్నానండి. దాంతోపాటు ఒక చిన్న గ్లాస్తో మిల్క్ అయితే తీసుకున్నాను. ఈ ఫోర్ ఫోర్ ఐటమ్స్ కూడా ఒక మిక్సీ జార్లోకి ఎత్తుకున్న తర్వాత వీటిని ఇంకా చక్కగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అబ్జర్వ్ చేయండి, అందులో కొంచెం కొంచెం అక్కడక్కడ బ్రెడ్ పీసెస్ కూడా ఉండకూడదండి. ఫుల్గా మనం దోశ పిండికి ఎలా ఆడుకుంటామో అలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చూ చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలో ఏ విధంగా ఉండాలి అనేది. ఎంత థిక్గా ఉండాలి, అందులో బ్రెడ్ స్లైసెస్ ముక్కలు ఏమి ఉండకూడదు. దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం హాఫ్ కప్పు వరకు షుగర్ వేసి మంచిగా పాకం తీసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చిన వరకు. నాకైతే బ్రౌన్ కలర్ రాలేదండి, చూస్తున్నారు కదా, వైట్ కలర్లోనే వచ్చింది. ఆ వచ్చిన పాకాన్ని నేనైతే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఇంకా వైట్ కలర్లోనే, ఎందుకంటే మాడిపోతుంది నాది. ఇంకా వేసుకున్న తర్వాత ముందుగా పట్టేసుకున్నాం కదా, అదంతా కూడా ఆ గిన్నెలో వేసేసుకున్నాను. ఆ కన్సిస్టెన్సీ మొత్తాన్ని వేసుకొని సేమ్ మనం ఇడ్లీ ఎట్లా పెట్టుకుంటామో అట్లనే పెట్టేసుకున్నానండి. ఇంకా జున్ను చేసుకునే మాదిరిగా ఇంకా చేసేసుకొని ఇగో చూసారా ఉడికిందా లేదా అనేది ఒక చాకుతో అయితే నేను చెక్ చేసుకున్నాను. ఇంకా మంచిగా ఉడికిన తర్వాత దాన్ని అయితే బయటికి తీసి చల్లగా పూర్తిగా చల్లగా అయిన తర్వాత చాకుతో దాని యొక్క సరౌండింగ్స్ మొత్తం కూడా ఘాట్లు పెట్టిన తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని అందులోకి గిన్నె అయితే బోర్లా వేసానండి. ఇంకా మొత్తం మంచిగా వచ్చేసిందండి. దాని మీద నాకు బ్రౌన్ కలర్ షుగర్ సిరప్ అయితే రాలేదండి, నాకు వైట్ కలర్లోనే వచ్చింది. ఆ ఒక్క రిమార్క్ తప్ప టేస్ట్ అయితే నాట్ గు not bad అండి, ఓకే పర్లేదు బాగానే వచ్చింది. కానీ కలర్ అది ఒక్కటి వచ్చుంటే ఇంకా బాగా అనిపించున్నా. ఇంకా గిన్నెకి ఎక్కడ కూడా కొంచెం కూడా అంటుకోలేదండి, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది కూడా, చాలా బాగుందండి. టేస్ట్ కూడా పర్లేదు బాగుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగుందండి. అప్పటికప్పుడు ఇంట్లో ఏమైనా తినాలనిపించినప్పుడు ఇంట్లో ఉండే వాటితో ఇలా ఈజీగా చేసుకోండి. Thank you for watching more video.